నీ పేరేం పేరే?
నా పేరు గాలయ్యనా, సిర్పంగి గాలయ్య, మల్లారెడ్డిగూడెం,
కాలేనా? ఏ ఊరు ఇది? మల్లారెడ్డిగూడెమా?
సమస్త నారాయణపురం, మల్లారెడ్డిగూడెం.
ఏం సంగతి, అయిందా రుణమాఫీ నీకు?
రుణమాఫీ అయిందన్న నాకు.
అయిందా? అమ్మాయి కంగ్రాచులేషన్. చాలా మంది తర్వాత ఒకరికి కింద ఎంత అయింది?
ఎంతైనా తొంభై ఆరు తొంభై ఆరు వేలు అయింది.
తొంభై ఆరు వేలు అయిందా?
అది సెకండ్ ఫస్ట్ సెకండ్ విడతలేదు.
సెకండ్ విడతలు చేసారు. మళ్ళీ తెచ్చుకున్నావా?
ఇది తెచ్చుకోవాలన్న పోయినా ఆడిపోతే అది కూడా ఎన్ని నానా కథలు పెట్టిర్రు.
అదే
ఫస్ట్ లీస్ట్లో పేరు వచ్చింది నాది. లీస్ట్లో పేరు వచ్చినాక మెసేజ్ రావాలంటారు బ్యాంకుకు పోతే. బ్యాంకు పోతే మెసేజ్ కావాలంటారు. మరి ఎట్లా రాలేదు మెసేజ్ ఏందని అడిగితే అగ్రికల్చర్ ఆఫీసర్కి పోమంటారు. అగ్రికల్చర్ ఆఫీస్కి పోతే మాకేం సంబంధం లేదు, మీకు లీస్ట్లో పేరు వచ్చినప్పుడు బ్యాంక్ వాళ్ళని అడగమని వాళ్ళు అంటారు. ఒక నాలుగు రోజులు తిరిగిన నాలుగు రోజులు తిరిగిన అరక అరక బంద్ చేసుకొని నాలుగు రోజులు తిరిగిన.
నాలుగు రోజులు తిరిగి
తిరిగిన తర్వాత ఏంది అని అప్పుడు పోయి గట్టిగా అడిగితే అలా ఒకసారి ఉండి ఆ కంప్యూటర్ కొట్టాయన ఉండి వచ్చిందండి మీకు అన్నాడు. అది వచ్చింది, మళ్ళీ మీకు కొత్త లోన్ కావాలంటే కావాలన్నా కావాలన్నాక అదేదో పేపర్లన్నీ తీసుకుర్రు, సైన్లు పెట్టించుకుర్రు. మరి నాకు ఎమ్మటే ఇస్తారేమో, తెల్లారో మల్ మరుసటి రోజు ఇస్తారో ఇస్తారేమో అని నేను అనుకున్నా. లేదు ఈ ముప్పై తారీఖు రాపో అంటాడు.
మళ్ళీ ముప్పై తారీఖు ఊరే అయిపోయింది, ఏమంటే డబ్బులు తీసుకోవాలని చెప్పి
ముప్పై తారీఖు రా అన్నాడు. డబ్బులు తీసుకో అన్నాడు. ముప్పై తారీఖు అయింది. అదే మళ్ళీ మా అన్న మా అన్న ఉంటాడు. మా అన్న ఆయన రేషన్ కార్డు ఆయనకే ఉంది, నా రేషన్ కార్డు నాకే ఉంది. నాకేమయ్యింది, ఆయనకేం కాలేదు. ఇప్పుడు మా ఇంట్లో పంచాయతీ.
ఎందుకు?
మేము అప్పుడు ఉమ్మట్ల ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబంలో ఉన్నాం.
ఉమ్మడి కుటుంబంలో ఉంటుందా?
అయితే ఇద్దరం ఒకటే రోజు తెచ్చుకున్నాం. అప్పుడు kcr ఉన్నప్పుడు
పట్టుకో.
kcr ఉన్నప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చెరకు ఆయన ఒక లక్ష తొంభై ఆరు వేలు, నేను ఒక తొంభై ఆరు వేలు తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక ఇప్పుడు మా అన్న ఏమంటాడు, నీకు రుణమాఫీ అయింది, నాకు కాలే కదా, మరి ఇప్పుడు తెచ్చి దాంట్లో సిరసాగం ఇస్తావా అంటుండు.
నాకు కాలే. అమ్మాయి పెద్ద పంచాయతీ.
ఇదొక పంచాయతీ అయిపోయింది. ఇప్పుడు ఆయన కాలేదు.
మరి ఆయనకెందుకు కాలే? ఆయనకెందుకు కాలే?
అదే అర్థమవుతలేదు సార్. ఇప్పుడు వీళ్ళు రేవంత్ ముఖ్య ముఖ్యమంత్రి సార్ ఏమంటుండంటే, మేము రెండు లక్షలు ఏకకాలంగా రుణమాఫీ చేసామని నిన్న అక్కడక్కడ మీటింగ్ అయింది కదా, ఆ మీటింగ్లో చెప్తా ఉండు. అన్యాయం ఏమని మేము తెల్లారి చూసి మేము ఫోన్లన్నీ ఎత్తితే ఏ ఫోన్కి మెసేజ్ రాదు, ఏది లిస్ట్ లేదు, ఏది లేదు,
ఊరి అమ్మ పెద్ద సమస్యనేగా మరి.
ఏది లేదు. ఈ రైతు బంధాన్ని వేస్తారేమో మాకు పెట్టుబడి కన్నా ఎక్కడ వస్తుందేమని నెల రోజుల సంది చూస్తున్నాం, అది లేదు, ఏది లేదు. మమ్మల్ని
ఎక్కడ రైతు బంధు ఎక్కడిది ఇప్పుడు? రైతు బంధు కాస్త రైతు భరోసా.
రైతు భరోసా, అదే రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. ఆ రైతు భరోసా ఇచ్చినా బా రైతు బంధు ఇచ్చినా బాగాలే ఉండే, రైతు భరోసా ఇవ్వకున్నా
మరి ఎందుకు అడగలేరే రైతులు?
ఏం అడుగుతాం సార్ మేము? ఇప్పుడు అడవులల్లో పని చేసుకొని అరకలపోయి ఉంటోళ్ళం, మేము అడిగిన వాళ్ళం కాము వాళ్ళను. ఏది రుణమాఫీ చేయమని రుణమాఫీ చేయమని అడిగిన వాళ్ళం కాదు, వాళ్ళే చెప్పిర్రు ఇస్తామంటే సరే ఇస్తారు, సంతోషం బాగానే ఉంది అనుకున్నాం.
అంతేనా?
ఇవ్వకుండా ఇప్పుడు ఇది ఒక దెబ్బ కదా మాకు. ఇస్తారేమని ఆశతోటి ఏదైనా అప్పు తెచ్చుకుందామన్నా తెచ్చుకోలేకపోయినాం. ఇక్కడ ఇది రాలేదు, అక్కడ అది రాలేదు.
అరే
ఇప్పుడు మాకు వర్షాకాలం లేదు, వర్షాలు పోయినాయి, అంత పెట్టుబడులు పెట్టినాం, ఆగం ఆగం ఉంది మా పరిస్థితి.
ఆగమా రైతుల పరిస్థితి అయితే ఆగమాగమే ఉంది.
రేపు రేపు అయితే ఉరితాళ్ళే మెడకైతట్టున్నాయి ఖచ్చితంగా.
అంతేనా? మరి పదేళ్ల పాటు సాఫీగా జరిగే మరి ఇప్పుడు ఏమంటే ఎనిమిది నెలలకే అప్పుడే ఉరితాల కాడికి వచ్చినావా?
అప్పుడే బాధ లేదు సార్, అప్పుడు అదే ఆ పదేళ్ల పాలనలో ఏ బాధ లేదు. వర్షాలు పడ్డాయి మాకు అనుకున్నట్టు రైతు బంధు వచ్చింది. ఇప్పుడు మేము ఒక ఎస్సీలం, మాకు దళిత బంధు పెడితే అప్పుడు ముఖ్య అప్పుడు ప్రభుత్వంలో దళిత బంధు అన్నారు. ఆ దళిత బంధు ఈయన మొత్తమే తీసేసినట్టుండు.
ఓరే దళిత బంధు ఏంది, వాళ్ళ పది లక్షలు ఇస్తారంటే వీళ్ళు పదిహేను లక్షలు ఇస్తారంటారు
ఏ పదిహేను లక్షలు, ఆ పది లక్షలు అన్న తలగా పెడితే బాగుండే కదా, పదిహేను లక్షలు కాడిపోతున్నావు.
అంతేనా? ఓరే పదిహేను లక్షలు ఇస్తా ఉంటారే.
ఏ లేవు సార్, పదిహేను లక్షలు లేవు, పది లక్షలు లేవు, ఉన్నాయి తీసేస్తట్టుండు. అదే పరిశాన్ పరిశాన్ ఉంది ఇప్పుడు మాకు.
పర్సెంట్ పర్సెంట్ ఉందా?